ఒక ప్రాతిపదికగా తీసుకుని సరైన పద్ధతిలో వాళ్ళకి కౌన్సిలింగ్ ఇప్పించాలి. ఎవరైతే తల్లిదండ్రులను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే బిడ్డలు సహకరించట్లేదో తల్లిదండ్రులు ప్రభుత్వాన్ని ఆశ్రయించి ప్రభుత్వం ద్వారాగా ఎలాంటి కౌన్సిలింగ్ ఇస్తే బాగుంటుందని చెప్పి సపరేట్గా ఒక కార్యక్రమం కూడా పెట్టి ఇలాంటిది నిర్వహిస్తే బాగుంటుందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా చాలా మంది పిల్లలు తల్లిదండ్రుల పట్ల చాలా విముఖతగా ఉంటున్నారు. ఎందుకంటే స్వేచ్ఛ, మాకు ఫ్రీడమ్ కావాలి, మాకు స్వేచ్ఛ కావాలి. ఈ మధ్య కొత్త పదం, ఒక ఎదవ పదం మొదలైంది. స్వేచ్ఛ అనే దానికి అర్థం లేకుండా పోయింది వేళ. కాబట్టి నేను చెప్పినట్టుగా ప్రభుత్వం కొంచెం చర్య తీసుకుని దీనిపైన కౌన్సిలింగ్ చేస్తే బాగుంటుందని.
మరి తల్లిదండ్రులకి ఏం పెట్టమంటారు?
బిడ్డలని తల్లిదండ్రులు పెంచగలరు కానీ వాళ్ళ తలరాతలను ఎవరు పెంచలేరు. నేను చాలా కుటుంబాల్లో చూశాను. మనకు కూడా నేను ఈ మధ్య నేను general secretary Telangana movie TV artist యూనియన్కి అయిన తర్వాత చాలా కుటుంబాల్లో మనం తొంగి చూడవలసిన పరిస్థితులు, సమస్యల గురించి మాట్లాడే అవకాశం వచ్చింది. కాబట్టి కొంతమంది బిడ్డలు అలాగే రాలుగాయగా పెరుగుతున్నారు, ఎలాంటి ఎథిక్స్ లేకుండా పెరుగుతున్నారు.
చిన్న జీడి
తల్లిదండ్రుల లోపం అంటే వాళ్ళ లోపం కూడా లేదు, సమాజ లోపమే జరుగుతుంది.
బిడ్డను ప్రేమించొద్దని,
వాళ్ళు చూస్తున్న ప్రపంచం మొత్తం కూడా ఇన్స్టాగ్రామ్ కానీ ఫేస్బుక్ కానీ ఆ ప్రభావమే బిడ్డల మీద పడుతుంది తప్ప తల్లిదండ్రుల ప్రభావం ఏమి పడట్లేదు.
బిడ్డ తల్లిని ప్రేమించొద్దని అమ్మాయి కాదు. అమ్మాయి వాళ్ళ
తల్లిదండ్రులతో మాట్లాడే సమయం కూడా అంత సమయం కూడా వీళ్ళు మన దగ్గర ఉండలేదు. కాబట్టి వికృతంగా తయారై ఇలాంటి ఘోరాలు నేరాలకు పాల్పడుతున్నారని చెప్పి అనుకుంటున్నాం.
10th class.
అంటే తండ్రి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
కాబట్టి
తల్లి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది?
ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఇప్పుడు ఈ సెల్ ఫోన్ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత,
ఇన్‌స్టాగ్రామ్‌లో పరిచయం.
సెల్ ఫోన్ వచ్చి అంటే ఫస్ట్ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత మనుషుల మధ్య దూరం చాలా పెరిగిపోయిందండి. ఏ ఏ పని లేకపోతే ఇలా చూసుకుంటూ ఉండడమే సెల్ ఫోన్. నాన్న వచ్చాడా కనీసం పలకరించి నాన్న అని పలకరించి పిలుపు కూడా లేదు. ఎవడు బెడ్రూమ్లో వాడు ఉంటున్నాడు, ఎవడు ఇన్స్టాగ్రామ్ వాడు చూస్తున్నాడు, ఎవడు ఫేస్బుక్ వాడు చూసుకుంటున్నాడు. ఎక్కడెక్కడా లేనటువంటి వికృత చేష్టలన్నీ సెల్ ఫోన్లోనే ఉన్నాయి. కాబట్టి వాళ్ళు అదే రీతిగా తయారవుతున్నారు. ఇప్పుడు తల్లిదండ్రులు మాట్లాడే సమయం కూడా చాలా తగ్గిపోయింది. ఏం చేస్తున్నారు అంటే ఇసుకు పడిపోతున్నారు. ఏం చేస్తున్నారు నాన్న అని, ఏం చేస్తున్నారు తల్లి అంటే ఏదో పని చేస్తున్నాం అని చెప్తున్నారు. తల్లిదండ్రులను ఇబ్బంది పెడితే ఇలా తల్లిదండ్రులు మనకు ఉండకూడదని చెప్పి భావనలో కూడా వెళ్ళిపోతున్నారు.